Hello నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Ravi old coin collection Tirupati. Friends, ఈరోజు వీడియోలో F S S two rupees coins friends, square coins చూడండి ఫ్రెండ్స్. ఈరోజు కాయిన్స్లో టూ రూపీస్ ఎఫ్ఎస్ఎస్ కాయిన్స్. పదండి, ఏమేమి ఉన్నాయి కాయిన్స్ చూద్దాం రండి friends. Two thousand six Bombay Mint, two thousand seven, two thousand five, two thousand five, one rupee thumb coins, two rupee thumb coins, Louis Braille. Friends, ఈరోజు వీడియోలో F F S one rupee and two rupee coins. Friends చూడండి, వన్ రూపీ కాయిన్స్ చూడండి friends, one rupee thumb coin, one rupee thumb coin. Friends, each coin fifty rupees. మీకు ఎన్ని కాయిన్స్ కావాలన్నా ఒక్క కాయిన్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ ఫ్రెండ్స్. చూడండి friends, two rupees thumb coin, two rupees thumb coin, one piece, ఒక్క పీసు యాభై రూపాయలు ఫ్రెండ్స్. కావాలంటే ఎన్నైనా బుక్ చేసుకోండి. Okay friends. Friends, Louis Braille, Louis Braille two rupees each coin hundred rupees only. Friends, ఈ కాయిన్ కావాలనుకుంటే వంద రూపాయలు.
Asian Games, Delhi Asian Games two rupees F S S coin,
మాపులు
ఒక కాయిన్ వచ్చి hundred rupees. Okay friends, next
నేను ఏం సైజ్ అనుకున్నాను? ఏంటి బ్లాక్
two rupees two thousand five, two rupees two thousand five
XL కాదు, double XL కాదు. అంటే సరిపోతున్నాయి బట్టలు ఎక్సెల్లోనే.
cross coin
అందుకే వేసుకోవాలి.
friends, each coin fifty rupees. మీకు ఎన్ని కాయిన్ కావాల్సిన బుక్ చేసుకోండి friends. Two thousand seven two rupees F S S cross coin, each coin fifty rupees. Friends, మీకు ఎన్ని కాయిన్ కావాల్సినా బుక్ చేసుకోండి. చూడండి friends, two thousand five Noida mint, each coin fifty rupees. Friends, మీకు ఎన్ని కాయిన్ కావాల్సినా బుక్ చేసుకోండి. చూడండి friends,
నాకు తెలియదు ఈ గ్యాస్
two thousand five
నాకు
Bombay mint, each coin fifty rupees. Friends, ఈ కాయిన్స్లో మీకు ఏ కాయిన్ కావాలనుకున్నా friends, each coin fifty rupees. ఇవి తప్ప Louis Braille and Delhi Asian Games ఇవి మాత్రం హండ్రెడ్ రూపీసు. ఇవి ఏ కాయిన్ తీసుకున్నా ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే అందరూ మా కాయిన్స్ ఎక్కడ అమ్మాలి, మా కాయిన్స్ ఎక్కడ అమ్మాలి అని అందరూ అడుగుతున్నారు ఫ్రెండ్స్. మీ కాయిన్స్ గూగుల్లోకి పోయి ఇండియన్ కాయిన్ ఎగ్జిబిషన్స్ అని కొడితే మీకు అక్కడ వస్తుంది. మీ కాయిన్స్ అన్నీ అక్కడ తీసుకుని వెళ్ళాలి ఫ్రెండ్స్. అక్కడ ఓన్లీ రేర్ కాయిన్సే తీసుకుంటారు, మామూలు కాయిన్స్ తీసుకోరు. మీరు కావాలంటే గూగుల్కి పోయి ఇండియన్ కాయిన్ ఎగ్జిబిషన్ అని కొట్టండి, ఫోన్ నెంబర్లతో సహా వస్తాయి ఫ్రెండ్స్.
వాళ్ళు బయట
మీరు అక్కడికి తీసుకొని పోయి అమ్ముకోవాలి ఫ్రెండ్స్ మీ కాయిన్స్. మేము ఓన్లీ ఈ మా ఛానల్లో వచ్చి మా కాయిన్స్ సేల్ చేయడానికే ఈ ఛానల్ పెట్టినాం ఫ్రెండ్స్. దయచేసి మీరు కొంటారా మీరు కొంటారా అని అన అడగద్దండి ఫ్రెండ్స్. మేము ఓన్లీ అమ్మడానికే ఈ channels. Okay friends, thank you. అందరికీ నమస్కారం.